ప్రభుత్వ సంక్షేమ పాఠశాలలు, కళాశాలలలో గుణాత్మక విద్యా ప్రమాణాలతో పాటు నాణ్యమైన మెనూ అందించడం జరుగుతుందని, గ్యాస్ లీకేజీ ప్రమాదాలు జరగకుండా ప్రజలందరికీ అవగాహన అవసరమని, కౌడిపల్లి మండలంలో ప్రజలందరూ వ్యక్తిగత శారీరక పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారించాలని కలెక్టర్ చేశారు. శుక్రవారం కలెక్టర్ కౌడిపల్లి మండలంలో విస్తృతంగా కలెక్టర్ పర్యటించి ముందుగా మండలంలో గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలను పరిశీలించారు. విద్యార్థుల మెనూను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. నిత్యావసర వస్తువులు పరిశీలిస్తూ కాలం చెల్లిన వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించరాదని, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ తప్పనిసరిగా చూసుకోవాలని, అప్పటిలోగా వాటిని వినియోగించాలన్నారు. అనంతరం స్కూల్ బిల్డింగ్ నాణ్యతా ప్రమాణాలను పరిశీలించారు. కౌడిపల్లి మండలం ముట్రూజ్పల్లి గ్రామంలో ఇటీవల గ్యాస్ ప్రమాదానికి గురైన ఇంటిని పరిశీలించి అనంతరం గ్యాస్ లీకేజీ ప్రమాదాల బారిన పడిన ఇంటిని పరిశీలించి మహిళలు వంటలు చేసేటప్పుడు గ్యాస్ లీకేజీ ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు వహించాలన్నారు. రెగ్యులేటర్స్, గ్యాస్ పైప్స్ కాలం చెల్లగానే ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలని, గ్యాస్ డెలివరీ బాయ్ దగ్గర గ్యాస్ బండను తీసుకున్నప్పుడు పరిశీలనగా చూసుకోవాలన్నారు. గ్యాస్ లీకేజీ ప్రమాదాలు జరగకుండా అవగాహన చాలా అవసరమని సూచించారు.
జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం నిన్నటి నుంచి మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతా ఉన్నాయి. మరి ఒకవేళ వర్షాలు ఎక్కువ పడ్డట్టయితే కూడా కొన్ని ప్లేస్లో ఒకవేళ పాత బిల్డింగ్లు ఏమైనా ఉంటే కూడా అవి మనకి కూలిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అన్నీ మన జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్, గురుకులాలు, మళ్ళీ తర్వాత హాస్టల్స్, కేజీబీవీలు, ఇవన్నీ కూడా రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా మొత్తము ప్రభుత్వం ఇంజనీరింగ్ వింగ్స్తోని సో అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి దానికి అనుగుణంగా నిన్నటి నుంచి కూడా మన జిల్లా వ్యాప్తంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్, సో పిఆర్ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, ఈడబ్ల్యూఐడిసి వాళ్ళు సో అన్నీ కూడా బిల్డింగ్స్ ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడనైనా మనకి పడిపోయేటటువంటి బిల్డింగ్స్ ఏమైనా ఉంటే సో వాటిని డెమాలిషన్కి రెడీగా ఉన్న బిల్డింగ్స్ని వాటిని డెమాలిష్ చేసేయడము. మళ్ళీ అదేవిధంగా ఏదన్నా మీడియం సైజ్ బిల్డింగ్స్ రీసెంట్గా కట్టినవి ఏమన్నా దాంట్లో ఒకటి రెండు రూమ్లు బాగాలేకపోతే అన్నట్టయితే వాటికి రిపేర్స్ చేపించడము, సో రినోవేషన్ చేపించడము. అదేవిధంగా ఏమైనా టాయిలెట్స్ కూడా పడిపోయే సిచ్యువేషన్లో బాగాలేకపోతే వాటికి రిపేర్స్ ఏమైనా ఉంటే అవి కూడా చేపించడము. సో ఎక్కడైనా విద్యార్థులకు అపాయంగా ఉన్నట్టయితే వాళ్ళని సేఫ్ ఇన్స్టిట్యూట్కి తరలించడం. సో ఇటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేపడతా ఉన్నాం.